అమ్మవారి చీర చూడండి, గ్రీన్ కలర్ ఉంది, చాలా బాగుంది. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వచ్చి చూడొచ్చు. చూసిన తర్వాతకి రేట్ నిర్ణయిస్తాము. ట్వెల్వ్ డబల్ నైన్ అండి. మూడు వేల రూపాయలు చెరుకుపల్లి వంశీ గారి పాట, చెరుకు నాగరాజు శిరీష గారి పాట రూపాయలు మూడు వేల ఐదు వందల రూపాయలు. అంట అంట ఎవరు? నాలుగు వేల రూపాయలు. దూడల వెంకన్న గారి పాట నాలుగు వేలు, నాలుగు వేల రెండు వందలు, నాలుగు వేల రెండు వందల రూపాయలు, నాలుగు వేల నాలుగు వేల ఐదు వందల రూపాయలు గుండెబోయిన నాగేష్ గారి పాట నాలుగు వేల ఆరు వందలు. ఎవరిది వాళ్ళే చెప్పండి దయచేసి. నాలుగు వేల ఆరు వందల రూపాయలు దూడల వెంకన్న గారి పాట నాలుగు వేల ఆరు వందల రూపాయలు. గుండెబోయిన నాగేష్ గారి పాట నాలుగు వేల ఏడు వందలు. దామర ఉదయ్ కుమార్ మానస గారి పాట నాలుగు వేల ఎనిమిది వందలు, నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు దా నాగేష్ గారి పాట. గుండెబోయిన నాగేష్ గారి పాట నాలుగు వేల తొమ్మిది వందలు, నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలు గుండెబోయిన నాగేష్ గారి పాట మరొకసారిగా ఉంది, అమ్మవారి మీద ఉంది. ఐదు వేల రూపాయలు దామర ఉదయ్ కుమార్ మానస గారి పాట, దామర ఉదయ్ కుమార్ గారి పాట ఐదు వేల రూపాయలు ఒకటోసారి. రాజరాజేశ్వరి దేవి పాట ఐదు వేల రూపాయలు. దామర ఉదయ్ మానస గారి పాట ఐదు వేల రూపాయలు. దామర ఉదయ్ మానస గారి పాట ఐదు వేల రూపాయలు ఒకటోసారి. ఐదు వేల ఐదు వందల రూపాయలు గుండెబోయిన నాగేష్ గారి పాట ఐదు వేల ఐదు వందల రూపాయలు గుండెబోయిన నాగేష్ గారి పాట ఐదు వేల ఐదు వందలు ఒకటోసారి. ఐదు వేల ఐదు వందలు రెండోసారి. ఐదు వేల ఐదు వందలు రెండోసారి.
ఉదయ్ కుమార్ మానస గారి పాట ఐదు వేల ఆరు వందల రూపాయలు. ఐదు వేల ఆరు వందల రూపాయలు దామెర ఉదయ్ కుమార్ మానస గారి పాట ఐదు వేల ఆరు వందల రూపాయలు. ఐదు వేల ఆరు వందల రూపాయలు. ఐదు వేల ఆరు వందల రూపాయలు. వేల ఆరు వందల రూపాయలు. ఐదు వేల ఆరు వందల రూపాయలు దామర ఉదయ్ కుమార్ మానస గారి పాట. తొందరగా వాడుకోవాలండి, టైం లేదు, స్వాములకు భిక్షకి ఇబ్బంది అవుతుంది. ఐదు వేల ఆరు వందల రూపాయలు దామర ఉదయ్ కుమార్ మానస గారి పాట. ఇంకా ఎవరైనా ఉన్నట్టుంటే తెలియజేయగలరు తొందరగా. ఐదు వేల ఆరు వందల రూపాయల అక్షరాల ఒకటోసారి. దేవునికి కట్టి ఉన్నది చీర, మనం కూడా పాల్గొంటున్నాం. ఐదు వేల ఆరు వందల రూపాయలు రెండోసారి. ఐదు వేల ఆరు వందల రూపాయలు రెండోసారి. ఐదు వేల ఎనిమిది వందల రూపాయలు గుండెబోయిన నాగేష్ గారి పాట. ఐదు వేల ఎనిమిది వందల రూపాయలు గుండెబోయిన నాగేష్ గారి పాట. ఐదు వేల ఎనిమిది వందల రూపాయలు దామెర గుండెబోయిన నాగేష్ గారి పాట. దామెర సుధా నవీన్ గారి పాట ఐదు వేల తొమ్మిది వందల రూపాయలు. దామెర సుధా దామెర నవీన్ కుమార్ గారి పాట ఐదు వేల తొమ్మిది వందల రూపాయలు. దామెర నవీన్ కుమార్ సుధా గారి పాట ఐదు వేల తొమ్మిది వందల రూపాయలు. ఐదు వేల తొమ్మిది వందల రూపాయలు దామెర సుధా లహరి నవీన్ కుమార్ గారి పాట ఐదు వేల తొమ్మిది వందల రూపాయలు. ఆరు వేల రూపాయలు పర్వతాలు పద్మగార్ల ముద్దుల తనయుడు గుండెబోయిన నాగేష్ గారు ఈ సంవత్సరం గట్టిగా పోటీ పడుతున్నాడు. గుండెబోయిన నాగేష్ గారి పాట ఆరు వేల రూపాయల అక్షరాల రెండోసారి రూపాయలు రెండోసారి ఆరు వేల రూపాయలు రెండోసారి ఆరు వేల రూపాయలు మూడోసారి.